హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చాలా క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. అలా నేరడపల్లికి అయితే వెళ్ళాము. చూశారు కదా, మేము ఒక 4 మెంబర్స్ వెళ్ళాము. ఆడు చూసారా, ఆల్రెడీ వేరే చెట్టు దగ్గర తీసాము. ఏదో పిచ్చోళ్ళు ఆడు అలా వెళ్తున్నాడు. యుద్ధం కూడా ఒక చెట్టుతో ఆపేస్తారా? మీరు అన్ని చెట్ల మీద దాడి చేస్తానే ఉంటారా? చూడండి ఫ్రెండ్స్, నేరడపల్లికి వచ్చాం. ఇదే నేరేడు చెట్టు. ఎంత దారుణంగా ఏరుతున్నారు చూసారా. దుర్గా హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అనరా. 10th class exam కూడా ఎంత ఇంట్రెస్ట్ ఉండదేమో, అంత ఇంట్రెస్ట్గా ఏరుతున్నారు కింద పడిన పళ్ళన్నీ. వీడే బాలా బాస్, బిఫోర్ వీడియోస్ చాలా వీడియోస్లో ఉంటాడు. ఇదిగోండి నేడపళ్ళు దులుపుతున్నాడు మావాడు. దులపరా రే దుర్గా, ఇటు చూడురా. వీడికైతే ఎక్కువేం దొరకలేదు, దొరికినవన్నీ తినేసాడు ఆల్రెడీ, అందుకే చాలా తక్కువ దొరికాయి. ఏదో ట్రై చేస్తున్నాడు ఆకులో ఫ్రూట్స్ చేద్దామని.
సాయిగడే.
సీనరీ చూసారా ఎంత బాగుందో, చాలా గ్రీన్గా ఉంది. జస్ట్ వర్షం పడింది అనమాట ఇప్పుడే, అందుకోసమే ఎంత గ్రీన్గా ఉంది. క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది. మా విలేజ్ వేటగాడు చెట్లు పైకి చూస్తున్నాడు, ఇంకెక్కడైనా తీద్దామని, ఎక్కి తీద్దామని. కానీ చాలా చీమలు ఉంటాయి చెట్ల పైన అయితే, అందుకే కిందే ఆ గ్రీన్గా కనిపించేవన్నీ నేరేడు చెట్లే. చాలా పళ్ళు ఉన్నాయి. ఇదిగోండి మావాడు ఏరాడు.
దొరక రెండు నేరడు పళ్ళు కింద కింద పడింది కదా.
ఎలాగుంది దుర్గా?
సూపర్ ఉంది.
సాయి వెళ్ళిపోతున్నావే, మలిగావా మా మీద? చూడండి ఫ్రెండ్స్, నిక్కరేసుకుని పళ్ళన్నీ తీసాడు, కవర్ వేసుకుని వెళ్ళిపోతున్నాడు.
అయ్యా
ఇదిగోండి గొర్రెలు నుంచి 2 గొర్రెలు వస్తున్నాయి.
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
ఇదో గొర్రె, ఇదో గొర్రె.
మాకు తెలుసులేరా.
అయ్యా మంద మార్చేస్తారు కదా, మంద మార్చేస్తారు.
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే.
ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే,
ఈడో గొర్రె.
ఇదిగోండి నిల్చుంది ఇదో గొర్రె.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో అక్కడ అతనితో మాట్లాడుతున్నాడు కదా మావాడని, ఆడు కూడా ఒక 100 గొర్రెలు కొనుక్కుంటామంటున్నాడు. ఎందుకు ఇంటర్లో డిగ్రీలు వేస్ట్ అని చెప్పి మాట్లాడుతున్నాడు, ప్లానింగ్ వేస్తున్నాడు అనమాట. 100 గొర్రెలు ఎంత అవుతాయి ఏంటని ఎస్టిమేషన్ వేస్తున్నాడు.
అదే
ఇదిగోండి చీమలు, ఇవే చాలా డేంజర్, కరిస్తే మామూలుగా ఉండదు. ఇంకా ఫ్రూట్స్ చూసారా ఎంత క్వాలిటీ క్వాలిటీ ఫ్రూట్స్
గురు ఇక్కడ తీ గురు, ఇల్లు రెండు తీరా గురు దెంగుతూనే గురు.
ఫ్రంట్ క్యాంప్ తిప్పు.
చాలా ఉన్నాయి.
ఈ జమ్ములు అవుతాయి ఖచ్చితంగా. కొండకూర ఎక్కడ చాలదు దెంగు అన్నాడు.
రమేష్ అనుకో నువ్వు. సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ Telugu medium కుర్రాడు.